Praise the Lord. పునరుద్ధానుడును మరణమును గెలిచి తిరిగి లేచిన శక్తిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి ముప్పై ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి నిత్యకృప మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము ప్రతిదినము వాక్యం వినడానికి ప్రభువు మన ఎడల చూపుతున్న వాత్సల్యత ఎంతో గొప్పది. ఈ మార్చి మాసం మొదటి దినము నుండి ఈ యొక్క ఆఖరి ఆదివారం వరకు ప్రభువు మనతో ఆయన సన్నిధి ఉంచి నడిపిస్తూ బలపరుస్తూ కృపచూపుతున్నారు. ఈ మాసములో ఎంతోమంది మనకన్నా ఘనులు, మనకన్నా గొప్పవారు, నీతిమంతులు, యోగ్యులు ఈ ఆఖరి దినమును చూడలేక మరణించారు. మనమేమీ గొప్పవారము అని కాదుగాని దేవుని కృపలో ఆయన మనకిచ్చిన జీవాన్ని బట్టి ఇంకా సజీవులుగా ఉన్నాం. దేవునికి మహిమార్థముగాను అనేక మందికి ఆశీర్వాదకరముగాను మనము జీవించున్నట్లు ప్రభువు నిత్యకృప అనుగ్రహిస్తున్నారు. ఒక మనిషి లోకములో బ్రతుకుతున్నాడు అంటే అనేక మందికి ప్రయోజనకరమైన వ్యక్తిగా, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా బ్రతకాలి. లేకపోతే ఆ మనిషి బ్రతుకుటను బట్టి ఏ ప్రయోజనము కూడా ఉండదు. ప్రభువు మనలను అనేక మంది ఆశీర్వాదము కొరకై వాడుకొని మహిమ పొందునుగాక. ఆమేన్. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన రెండవ చరణం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసం పోయబడియున్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినము లేఖనముల ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యమింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాభివృద్ధిని కలిగించి ప్రతి విధమైన దుష్టుని కార్యములను లయపరచి నీ బిడ్డలను ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నిన్నటి దినమున ఇదే వచనము నుండి మొదటి వరసను ధ్యానము చేశాం. ఈ దినము రెండవ వరసను ధ్యానము చేద్దాం. నీ పెదవుల మీద దయారసము పోయబడియున్నది అని ప్రభువారి పెదవులను గూర్చి కీర్తనాకారుడు వర్ణిస్తున్నాడు. దేవుని లేఖనములను బట్టి మనుషుని యొక్క అవయములలో ప్రతీది ఎంతో శ్రేష్టమే. అయితే పెదవులు అనేవి మరీ శ్రేష్టం. మనుష్యుని యొక్క ద్వారం అది. అనగా కడుపులోనికి ఏదైనా వెళ్ళాలి అన్నా, కడుపులో నుండి బయటకు రావాలి అన్నా దేవుడు ఒక ద్వారముగా పెదవులను పెట్టాడు. అవి ఎంతో శ్రేష్టమైనవి. హోషేయ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం రెండో వచనాన్ని మనము చదివితే, మాకు పెదవులనిచ్చావు, అవే నీకు అర్పిస్తున్నామని ఇశ్రాయేలీల ప్రజలు దేవుని ఎదుట చేసిన ఒక నిబంధనను మనకి హోషేయా భక్తుని ద్వారా దేవుడు బయలుపరుస్తున్నాడు. పెదవులు అనేవి దేవునిని స్తుతించడానికి, ఆహారాన్ని తీసుకోవడానికి, అంతేకాకుండా మాటలు మాట్లాడడానికి ముఖ్యమైనటువంటివి పెదవులు. అయితే ప్రభువు యొక్క పెదవుల పైన దయారసం పోయబడి ఉన్నది అంటాడు. ఆయన పెదవులు అసలు ఎలాంటివి? ఆయన పెదవులు యొక్క సౌందర్యం ఎలాగుంది? వాక్యం చూడండి. పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవారూపక జటామాంసి వలె అవి పరిమళించును. దేవుని యొక్క లేఖనములో ప్రభువు యొక్క పెదవులు ఎలాంటివి అంటే పద్మముల వంటివి అని చెప్పి వర్ణిస్తూ ఉన్నాడు. అనగా పుష్పముల వంటివి. పద్మము అనగా పుష్పం. యేసు ప్రభువారి యొక్క పెదవులు పుష్పము. పుష్పము అనేది అందానికి ప్రతీక. ఆయన పెదవులు ఎంతో అందమైనవి. ఆయన పెదవుల మీద జటామాంసి యొక్క తైలము లాంటిది పరిమళిస్తుంది అంటాడు. ద్రవారూపకం అంటే తైలం. జటామాంసి అనగా జుట్టుకు రాసేటువంటి ఒక శ్రేష్టమైనటువంటి నూనె. ద మాంసి అనగా తైలం, జట అనగా జడ, అనగా జడకు రాసేటువంటి ఒక తైలం. తలకు రాసే తైలం ఎంత పరిమళముగా ఉంటుంది. ఆయన పెదవుల మీద అంత పరిమళము అనేది కనబడుతుంది. సంఘము యొక్క పెదవులు కూడా వర్ణించబడ్డాయి. పరమగీతముల గ్రంథము నాల్గవ అధ్యాయము మూడవ వచనం, నీ పెదవులు ఎరుపు నూలుని పోలియున్నవి, నీ నోరు సుందరము, నీ ముసుగుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ్మ ఫలము వలె నగపడుచున్నవి. సంఘము యొక్క పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి అని వర్ణించబడ్డాయి. అంటే సంఘము యొక్క పెదవుల వర్ణన బయలుపరచబడింది, ప్రభువు యొక్క పెదవుల వర్ణన బయలుపరచబడింది. అయితే ప్రభువు పెదవుల మీద దయారసము పోయబడినట్లు ఉంది అంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలలో ఎంతో దయ అనేది కనబడుతుందని అర్థం. నిజమే. ఒక పర్యాయము ప్రభువు ఒక స్థలమందు కూర్చుని ఉన్నారు. అదే సమయములో పరిసయ్యులు శాస్త్రులు ఒక స్త్రీని రాళ్లతో కొట్టుకుంటూ తరుముతున్నారు. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి ప్రభువు పాదాల యొద్ద పడిపోయింది. వారందరూ కూడా ప్రభువుని చూసి, నీవు బోధకుడివి గదా, ధర్మశాస్త్ర గ్రంథ ప్రకారం వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి, నీవేమంటావు అని అడిగారు. ప్రభువు దానికి ఏకీభవిస్తూ, నేనేమనను, ధర్మశాస్త్రం చెప్పింది చెయ్యాలి, అయితే మీలో పాపము లేనివాడెవడు వాడు మొదట రాయివేయండి అన్నాడు. అందరూ కూడా అక్కడ తమ చేతుల్లోనున్న రాళ్లను విడిచి వెళ్ళిపోయారు. ప్రభువు ఆమెతో అక్కడ మాట్లాడిన సంభాషణ ఎంత దయనీయమైనదో. ఆమెను అందరూ కూడా ఒక వ్యభిచారిగా చూశారు, ఒక అపవిత్రురాలుగా చూశారు. ఆ మొక్కతే లోకములో పాపము చేసింది, ఇంకెవ్వరూ చేయలేదు అన్నట్టుగా ఆమెను వెలిచూపు చూశారు. అయితే ప్రభు అక్కడ ఆమెతో మాట్లాడిన మాట, అమ్మా నిన్నెవ్వరును కొట్టలేదా అని ఎంత దయతో ఆయన మాట్లాడాడో. అమ్మా అన్న మాట ఆమె హృదయాన్ని తాకింది.
ఆయన మాటలలో దయ ఎంతో శ్రేష్టమైనది. దయారసం ఆయన పెదవుల మీద ఉంది. ఈరోజు కూడా నిన్ను నన్ను ఆయన అంతే దయతో పరామర్శిస్తున్నాడు. మనం ఎన్నోసార్లు ప్రభువారిని దూషించాం, ప్రభువారిని విమర్శించాం, ప్రభువారిని గాయపరిచాం. నేటికి అనేక మంది యేసు ప్రభుని తిడుతూనే ఉన్నారు, అవమానపరుస్తూనే ఉన్నారు. ఆయన వాళ్ళ దేవుడని, ఈ దేశపు దేవుడని, అలాంటివాడని, ఇలాంటివాడని ఎన్నెన్నో దూషణలు చేస్తూ ఉన్నారు, ఎన్నో నిందలు మోపుతూ ఉన్నారు, ఎంతగానో ఆయన గాయాలను రేపుతున్నారు. అయినా కూడా ప్రభు ఇంకనూ వారిపైన జాలిపడుతూ ఇప్పటికైనా వారు రక్షింపబడతారేమో, ఆయనను గూర్చిన సత్యాన్ని తెలుసుకుంటారేమో అని చెప్పి ఎంతో దీర్ఘశాంతుడై వారి ఎడల కనిపెడుతున్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, ఆయన ఎంతో దయగలిగిన వాడు. కుష్ఠురోగి ఆయన యొద్దకొచ్చి నీకిష్టమైతే నన్ను శుద్ధుడుగా చెయ్యగలవు అని అడిగితే నాకిష్టమే అని చెప్పి ఎంతో దయను కనబరిచారు. ఈ రోజున నీవు ఎంత ఘోరమైన పాపపు స్థితిలో ఉన్నా, ఎంతగా చితికిపోయి చివరికి నీ జీవితం ఎందుకు పనికిరానిదిగా మారిపోయినా ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు ఆయన చేత చేయబడిన బిడ్డవు. నీలో ఉన్న ఆత్మ ఆయన పెట్టిన దీపమే. ఆయన నీ కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. అయితే నీవది తెలియక కులమనో మతమనో దేశమనో భాషనో రకరకాలుగా సరిహద్దులు కట్టుకొని బ్రతుకుతున్నావు. గాని సర్వసృష్టికి కర్త ఆయనే గనుక ప్రపంచమంతటినీ ఆయన ప్రేమిస్తున్నాడు. నిన్ను కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. నీవెంత ఘోరమైన పాపివైనా, ఎన్ని పర్యాయాలు ఆయనకు ఆయాసాన్ని కలిగించినా, ఆయనను దూషించినా, ఆయనను నిందించినా, ఆయనను విమర్శించినా, ఇప్పటికీ నీ ఎడల కనికరము కలిగి నా బిడ్డకు తెలియదు గనుక నా ఎడల ఇలా ఉన్నాడు అని ఇప్పుడైనా ఆయన వైపు తిరుగుతావని నీ కొరకు ప్రభువు చూస్తున్నాడు. సిలువలో నీ కొరకై ఆయన రక్తమంతా కార్చాడు, నిన్ను ఆశీర్వదించ ఆశీర్వదించాలని. ఎవరు ఆయనలాగా మనల్ని ప్రేమించేది?
ఎవరు ఆయనలాగా మన కొరకు ప్రాణం పెట్టింది? సోదరుడా, సోదరి, ప్రభువు ఎవరో తెలుసుకో. ఆయన పెదవుల మీద దయారసం నీ కొరకై ఉన్నది. దేవుని కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినమున వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న వాక్యము నీరుగట్టి ఫలింపు చేయండి. వారిని ఆశీర్వదించి నీ రెక్కల చాటున భద్రపరచండి. మీరు మహిమ పొందునట్లుగా కుటుంబాలను ఆశీర్వదించి బలపరుచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.